రండి రండి ఆంజనేయులు గారు, బాబాయ్ రండి.
జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం.
భగవాన్ గారు ఇలా ముందుకు వచ్చేయండి. భగవాన్ గారు ఆ ముందు సీట్లోకి వచ్చేయండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్ అంటే చంద్రబాబు అంటే చంద్రబాబు అంటే జగన్ అంటే చంద్రబాబు అంటే జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ జేపీ గారి.
ఈ రోజున ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో మా కేంద్ర కార్యాలయం ఆదేశానుసారం కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఒక పుస్తకం రిలీజ్ చేయడం జరిగింది. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. ఆ పుస్తకాన్ని ఇవాళ ఏలూరు నియోజకవర్గ కార్యాలయంలో మేము విడుదల చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై రెండు మున్సిపల్ ఎలక్షన్లో, పంచాయతీ ఎలక్షన్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీల్లో, స్థానిక సంస్థల్లో గెలిచిన ప్రతినిధులందరినీ భయపెట్టి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తానని వాళ్ళందరినీ అరాచకం సృష్టించి తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలోకి వారిని లాక్కుని మున్సిపాలిటీలు, పంచాయతీలు మేము సాధించామని ప్రగల్భాలు పలుకుతానికే కూటమి ప్రభుత్వం పనికొచ్చింది. కానీ ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి దేనికి ఏ ఒక్కటి అమలు పరచలేకపోయింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులను అందరినీ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంలో వారి ప్రభుత్వంలో చేర్చుకున్నాక వారికి తెలిసింది, ఈ నాయకుల మూలన ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదు. జగన్ గారి యొక్క చరిష్మా, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ ఫలాలు, వీటి మూలంగానే జగన్మోహన్ రెడ్డి గారికి నలభై శాతం ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఈ వచ్చిన మనం తీసుకున్న నాయకులు ఎవరో అంత పనికొచ్చే నాయకులు కాదు కదా అని కౌన్సిలర్లు అవనాయి, కార్పొరేటర్లు అవనాయి, డిప్యూటీ మేయర్లు అవనాయి, మేయర్లు అవనాయి, ఓడిపోయిన మాజీలను అవనాయి పక్కన పెట్టేయటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో ఏమీ చేయలేని కూటమి ప్రభుత్వంపై త్వరలోనే మా కేంద్ర కార్యాలయం ఇచ్చే పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలు మొదలుపెట్టి నిరసన కార్యక్రమాలు చేస్తామని, అది త్వరలోనే ఆ డేటు పైనుంచి వచ్చాక మీ అందరికీ మళ్ళీ మీడియా సమావేశం వాళ్ళు తెలుపుతామని తెలియజేసుకుంటున్నాం.